పేరుతో ఏం ఆస్తి ఇవ్వలేదు, మా అమ్మ పేరుతో కూడా ఏమి ఇవ్వలేదు, మొత్తం ఆమె పేరుతో పెట్టేశారు.
ఆమె పేరు మీద రాసి.
ఆమె ఇప్పుడు నేను అడుగుతున్నా, నేను ఇవ్వనంటాను.
ఉమ్.
అది చిన్నప్పటి నుంచి జోదాగా తిరిగిన గురించి నా పేరుని రాశారు. ఆ అబ్బాయి చదువుగా ఉంటే ఆ అబ్బాయికి రాశారు.
మా అన్నయ్య మామూలుగా ఆయనకి పై కనిపించండి, తాగుబోతు బాగా.
ఉమ్. ఉమ్. మరి నీకు పెళ్లి చేస్తానంటుంది మరి మీ ఆ పిన్నమ్మ.
అవన్నీ మేము నేను తర్వాత చూసుకుని నాకు ముందు ఆస్తి కావాలి.
పెళ్ళే చేస్తాను, మనవల పేరును పెడతాను.
మరి మీరు అది చేసుకొని ఖచ్చితంగా మంచిగా ఉంటారా? ఇట్లా జూదము అవి ఇవి చేసుకుంటూ దాన్ని మొత్తం అయిపోగొట్టేసుకుంటే మీ నాన్న ఆమెకి రాసిచ్చి నమ్మకం ఇంకా ఏం లాభం ఇంకా?
లేదు నా నా పైసలు నాకు, నా ఆస్తి నాకు ఇచ్చి ఇచ్చేయండి నాకు వాటా నాకు నా మా అమ్మ ఆస్తి నాకు వస్తుంది కదా, మా అమ్మకి నా నేను కూడా తొలి భార్య కొడుకుని కదా, మొత్తం నాకు రావాలి.
అవును.
కానీ ఎన్నైనా అంటారు తాగుబోతారు అలాగా.
నా అదే అంటే నువ్వు పెళ్లి చేసుకోరా అంటది. పెళ్లి చేసుకున్నా మంచి పిల్లల్ని చూపితే చేసుకోవచ్చు. ఒకసారి ఏమన్నా దాని కాళ్ళు లేవు నోరు లేదు దాన్ని చేసుకొని చెప్పింది, నాకు వద్దని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోయా.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijayalakshmi. Welcome to our show. ఒక తండ్రి తన ఆస్తి తన కొడుకు పేరు మీద కాకుండా తన రెండో భార్య పేరు మీద రాసి పెట్టాడు. మరి ఆ ఆస్తి కావాలంటూ తను మనల్ని సంప్రదించాడు. మరి తన సమస్య ఏంటో మరి తనని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రవి అండి, నేను నల్గొండ నుంచి వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు? నల్గొండ నుంచి వచ్చారు. ఓకే, మీ సమస్య ఏంటి?
మా సమస్య ఏంది మేడం, మా నాన్నగారు చనిపోయాడు. అతను నా వయసు పది సంవత్సరాలు తర్వాత ఇంకొక ఆమె చేసుకున్నాడు మ్యారేజ్.
ఏమే నమస్తే అమ్మ, మీ పేరు? పార్వతి.
నాకు పేరుతో ఏం ఆస్తి ఇవ్వలేదు, మా అమ్మ పేరుతో కూడా ఏమి ఇవ్వలేదు, మొత్తం ఆమె పేరుతో పెట్టేశారు.
ఆమె పేరు మీద రాసి.
ఆమె ఇప్పుడు నేను అడుగుతున్నా, నేను ఇవ్వనంటాను.
అమ్మ మరి ఎందుకు ఇవ్వని అంటున్నావు?
పది సంవత్సరాలు అయింది నాకు అప్పచెప్పి ఆయన ఈ అబ్బాయిని. పది సంవత్సరాల నుంచి పచ్చిగా అప్పటి నుంచి కూడా తాగుడి పేకాట్లు అన్ని జోజా పనులు అన్నీ
అట్లాంటి వాడు ఏం జాబ్, ఏం ఉద్యోగం ఏం చేయట్లేదా నువ్వు?
లేదు.
ఉద్యోగం అంటే మన నన్ను మా నాన్నగారు చనిపోయాక నేను బయట ఉంటున్నాను మేడం. ఉండా నాకు నా ఆస్తి నాకు కావాలని ఇప్పుడు నాకు కాస్త ఊహ వచ్చింది. నాకు మ్యారేజీ కాలేదు, నాకు సొసైటీలో విలువ లేదు.
కాలేదు. ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
నా ఏజ్ ముప్పై రెండు, నాకు సొసైటీలో విలువ లేదు.
ముప్పై రెండు.
ఏంటంటే రూపాయి లేదు నా దగ్గర.
ఏం చదువుకున్నారు మీరు?
నాకు చదువు అవ్వలేదు మేడం, చదువు నాకు చదివించే ఆలనా పాలన లేదు.
చదవలేదు. ఏం చదవలేదు?
నాన్నగారు చనిపోయారు, ఈయన కాడ నేను ఉండను.
మీ అమ్మగారు ఎప్పుడు చనిపోయారు?
మా అమ్మగారు నాకు ఐదేళ్ళు ఉన్నప్పుడు చనిపోయారు,
అప్పుడే ఈమెను పెళ్లి చేసుకున్నారు.
ఏమన్నా పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి కానీ నాకేమి ఇవ్వలేదు, మొత్తం ఆమెకే రాసి చేశారు. ఇప్పుడు ఈమె ఈ
ఈమె మీరు సరిగా పట్టించుకోలేదా మరి?
పట్టించుకున్నాం. ఫ్రెండ్స్ జోకు పెట్టి ఓ తిరుగుతూ చిన్నప్పటి నుంచి తిరుగుతూనే మనకు అంకలేదు.
ఏంటో
మరి నువ్వు సరిగా చూసుకుని ఉంటే ఎందుకు తిరుగుతుండే?
చూసాం, చూసినా తిట్టేస్తాడు మాకు ఉండేవాడే.
నా ఇష్టం అమ్మా. ఇప్పుడు నాకు నా ఆస్తి నాకు కావాలా?
ఇప్పుడు మీ ఆస్తి మీకు కావాలి. మరి మీరేమంటారు? ఇతను ఎవరు?
మా నాన్నగారు సంపాదించింది, మా అమ్మగారు
మా చిన్న మా అబ్బాయి
నమస్తే మేడం.
మీ పేరండి?
నా పేరు వినోద్ మేడం.
వినోద్. మరి తనేం చేస్తుంటాడు?
మా అమ్మగారు.
చదువుతున్నాడు అబ్బాయి,
ఏం చదువుతున్నాడు?
చదువు అయిపోయి నేను ఉద్యోగం చేస్తున్నాను మేడం ఇప్పుడు.
ఉద్యోగం చేస్తున్నారు.
ఆ.
ఓకే.
మా అన్నయ్య గారు చెప్పినట్టు ఆయన చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ నన్ను ఎట్లా చూసుకుందో నాన్న నాకంటే కూడా చాలా బాగా చూసుకుంది అతన్ని. కానీ అతనికి విలువ లేదు మా అమ్మ అంటే.
మరి ఇప్పుడు ఏంటి ఇప్పుడు సమస్య ఏంటి చెప్పు.
నాకు కావాల్సింది నా ఆస్తి నాకు కావాలి మేడం.
మరి నువ్వేమో తాగుడు, వ్యసనాలు, జూదము, ఇంకేదో అది ఇది అని చెప్పేసి ఆస్తి నీకు నీకు ఇస్తే మొత్తం కరగొట్టేస్తావు ఆస్తి.
నేను అవన్నీ మేడం ఆమె ఎన్నో చెప్తా ఉంటుంది, ఆమెకి తెలవదు.
నీ బాధ్యత అప్పగించి ఆమెకి రాసిపోయిండు మీ నాన్న.
ఇప్పుడు నా జనాలు పబ్లిసిటీ చేసింది ఆమె తొలి భార్య కొడుకునని పట్టించుకోరు. వాళ్ళ కొడుకును ఆ సొంత బిడ్డను చదివించారు.
వాళ్ళ అతను చెప్తున్నాడు కదా సేమ్ ఇద్దరిని ఒకటేలాగా చూసుకున్నది అని.
మాకు అసలు లేదు మేడం, అసలు నన్ను అసలు పట్టించుకునే వాళ్ళే లేరు. నాకు ఇప్పుడు వాల్యూ లేదు.
మీ నాన్న చనిపోయి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఫైవ్ ఇయర్స్ అయింది.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మరి మీ పిన్నమ్మ అంటే పట్టించుకోలేదు, మరి మీ నాన్నగారు కూడా పట్టించుకోలేదా నిన్ను?
నాన్నగారు కూడా పాపం చూసి చూడనట్టు వదిలేశారు. కాకపోతే ఏంటంటే అమ్మగారు ఏం నాకు డబ్బులు అవసరం ఉండి నేను ఆస్తి కోసం అని చెప్పి మిమ్మల్ని కన్సల్ట్ చేశాను.
మీకు ఏమేమి ఆస్తులు ఉన్నాయి? మీ నాన్నగారు ఏం చేసేవారు?
నాన్నగారు ఇటుకల వ్యాపారం చేశారు.
వ్యాపారం. ఏహా, మీరు వచ్చాక ఏమైనా చేసేవాళ్ళ?
ఏ ఖాళీగానే ఉంటాను.
ఓకే. మరి ఆయన ఎందుకు ఆయన నమ్మకుండా నీ పేరు మీదనే ఎందుకు రాసిచ్చిండు?
అది చిన్నప్పటి నుంచి జోదాగా తిరిగిన గురించి నా పేరుని రాశారు. ఆ అబ్బాయి చదువుగా ఉంటే ఆ అబ్బాయికి రాశారు,
రాసిచ్చాడు.
ఆ అబ్బాయి ఖచ్చితం లేదు కదా, అందుకు నా పేరుని పెట్టారు. పాడు చేసేస్తాడు అది.
మరి మీరేమంటారు మీ అన్న గురించి? మరి
మా అన్నయ్య మామూలుగా ఆయనకి పైకి అనిపించండి, తాగుబోతు బాగా. నేను ఉద్యోగం చేసేటప్పుడు కాదు, నేను చదువుకునేటప్పటి నుంచి పార్ట్ టైం చేసేవాడు. అప్పటి నుంచి కూడా ఆయనకి నేను ఆయన చేసిన అప్పులు కానీ ఇవి అని ప్రతి ఒక్కటి నేను ఆయనకి తెలిసి తెలియకుండా నేను వెనక నుంచి నడిపించుకుంటా తీర్చుకుంటా వచ్చేవాడిని. ఇప్పుడు కూడా అదే పందాలో ఉన్నాడు. అతనికి ఇంకా పెళ్లి కాలేదు.
పెళ్లి కాలేదు. అవును చెప్పారు.
అతని తర్వాత నేనున్నాను.
అవునవును.
కానీ అది అతనికి తెలియకుండా ఇప్పుడు కూడా అదే రీతిలో ఉన్నాడు.
మరి ఏమంటారు మీరు? మరి నీకు పెళ్లి చేస్తానంటుంది మరి మీ ఆ పిన్నమ్మ.
అవన్నీ మేము నేను తర్వాత చూసుకుని నాకు ముందు ఆస్తి కావాలి మేడం.
పెళ్ళే చేస్తాను, మనవల పేరుని పెడతాను.
ఎంతుంది ఆస్తి?
ఒక ఎకరంలో బట్టి ఉంది, ఆ మిటికలు బట్టి రెండు ఎకరాలు ఉంది, ఇల్లు ఉంది, అంతే.
ఇల్లు ఉంది. మరి మీరు అది చేసుకొని ఖచ్చితంగా మంచిగా ఉంటారా? ఇట్లా జూదము అవి ఇవి చేసుకుంటూ దాన్ని మొత్తం అయిపోగొట్టేసుకుంటే మీ నాన్న ఆమెకి రాసిచ్చి నమ్మకం ఇంకా ఏం లాభం ఇంకా?
లేదు మేడం, నా పైసలు నాకు, నా ఆస్తి నాకు ఇచ్చే ఇచ్చేయమని చెప్పండి. నాకు వాటా నాకు నా మా అమ్మ ఆస్తి నాకు వస్తుంది కదా, మా అమ్మకి నేను కూడా తొలి భార్య కొడుకుని కదా, మొత్తం నాకు రావాలి లెక్కకి.
అవును వస్తుంది.
వచ్చేటప్పుడు అవి ఇచ్చేసేయమని చెప్పండి.
నువ్వు బాధ్యతగా ఉంటేనే కదా అది నీకు ఇచ్చేది. మీ నాన్న మీ నాన్నకి నీ మీద నమ్మకం లేకనే ఆమె బాధ్యత అప్పగించి ఆమె పేరు మీద రాసిపోయిండు.
ఇప్పుడు నాకు సొసైటీలో విలువ లేదు మేడం.
అదే నువ్వు కరెక్ట్గా ఉండింటే ఇంటి పెద్ద కొడుకు కాబట్టి నీకు బాధ్యత అప్పగించి వాళ్ళిద్దరిని నీకు అప్పగించి పోయేవాడు. నువ్వు కరెక్ట్ లేకనే కదా ఆమెకు అప్పగించింది అన్ని.
ఇప్పుడు నాకు ఇప్పుడు
ఇప్పుడు నాకు కావాలి అంటే ఆమె ఎట్లా ఇస్తుంది? ఆయన నమ్మకం కూడా పో పోగొట్టుకోకూడదు కదా ఆమె కూడా. ఇప్పుడు రాసి ఇచ్చింది అనుకో, అందరు ఏమంటారు? ఆమెను కూడా ఏదైనా అన అనొచ్చు. ఎందుకంటే ఆ నీ కొడుకును ఒకలాగా నీ
అలాగే ఎప్పుడు చూడలేదమ్మా నేను.
ఆ
ఇంటి పట్టు ఆకలి పట్టు లేదు, తిరుగుతుమే, ఆట ఆడుతామే, పేకట్ట ఆడుతామే, తాగుడి. ఎలాగిస్తాను, పెళ్లి చేస్తాను, పెళ్లి చేస్తాను.
మరి పెళ్లి చేస్తా అంటుంది, చేసుకోవచ్చు కదా.
ఆహా నాకు పెళ్ళి ఇప్పుడు ఏమొద్దు.
నువ్వు పెళ్లి చేసుకుంటేనే ఆమె భాగం ఇస్తా అంటుంది. నువ్వు పెళ్లి చేసుకోకుండా జూదం ఆగి తాగి ఎక్కడెక్కడనో ఆస్తి చేస్తే ఏం లాభం నీకు ఇచ్చి?
నాకు పెళ్లి వద్దు. ఆహా, నాకు పెళ్లి వద్దు, ఏమొద్దు. నా ఆస్తి నాకు కావాలా, నాకు పెళ్ళి వద్దు, ఏమొద్దు.
అట్లే మీ నాన్న చెప్పిండు పెళ్లి చేసుకున్న తర్వాతనే ఆస్తి పంపకాలు పెట్టాలని ఆమె చెప్పింది.
అంతే.
ఆ, మరి ఎప్పుడు మరి నువ్వు పెళ్లి చేసుకొని అంటున్నావు, మరి ఎట్లా?
నాకు ఇప్పుడు సొసైటీలో ఇల్లు లేదు మేడం, ఒక రూపాయి లేదు, ఒక ఏది ఒక నూరడా కూడు అనేది లేదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు వీళ్ళ మీ మీ ఒక నిమిషం, మీతో కలిసి ఉంటలేడు అతను?
అప్పుడప్పుడు వస్తుంటాడు, పోతుంటాడు, ఫ్రెండ్స్తో పోతాడు, ఇంటికాడ ఉండడు.
మరి ఆ?
మమ్మల్ని ఊరికే ఇది కింద సేదరించుకుంటాడు.
ఉమ్.
కూర్చున్నాడు, నా ఆస్తి నాకు ఈ, నా బంగారు నాకు ఈ అంటాడు. ఎక్కడ తెచ్చే వాళ్ళమ్మ పెళ్లి చేస్తాం, మన ఊరి పేరు పెడతాం.
మీరన్నా మీరన్నా చెప్పొచ్చు కదా ఆయనకి మరి.
అది
మేడం. ఆయన మంచిగా ఉంటే ఆయన నేను ఉద్యోగంలో కూడా చేర్పించాను మేడం.
ఉమ్.
చేర్పిస్తే ఆయన ఉద్యోగం చేసే బాపతి కాదు ఆయన. కానీ ఆయన పందా మార్చుకోకుండా ఉంటే వాళ్ళు తీసేయడం జరిగింది. ఇది కాదు మా ఫ్యామిలీ బిజినెస్ అని ఇసుకలు బట్టి దానికి కూడా వస్తాడు.
ఉమ్. ఆయన చదివిలేడు కదా, ఏ ఉద్యోగం ఇప్పించిండ్రు మీరు?
వస్ ఉద్యోగం అంటే మేడం అతను తెలియని అతను అటెండర్ ఇది ఉంటుంది కదా మేడం, సూపర్వైజర్ లెక్కన ఇట్లా పెట్టించాను నేను.
ఉమ్. ఉమ్. సరే, అతనికి తగ్గట్టే పెట్టించారు.
అతనికి తగ్గ అతను తాగదగ్గ తగిన విధంగా పెట్టించారు.
ఆహా. మరి ఏమైంది మీకు?
కానీ అతను దాన్ని నిలబెట్టుకో
మంచిగా ఆ పని చేసుకుంటూ మీదేదో మీరు చేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఆస్తి ఆస్తి జోలు ఎందుకు వచ్చింది మీకు?
ఇప్పుడు నాకు బయటికి వెళ్తే సొసైటీలో ఇల్లు లేదు మేడం. మా అమ్మ బంగారం కూడా ఆమెకి ఇచ్చేసాడు.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ నువ్వు ఈ తాగుడు, జూదము, ఇంకా కొన్ని కొన్ని వ్యసనాలు ఇవన్నీ మానేస్తే కదా పరువు ఉండేది. ఆస్తి ఇచ్చి ఇవన్నీ మానేయకుంటే నీకు పరువు ఎక్కడ ఉంటది?
ఏమో మేడం, నాక నాకైతే మాత్రం మేడం నా ఆస్తి మా అమ్మ బంగారం మొత్తం నాకు కావాల్సిందే,
ఇవన్నీ పోతేనే పరువు ఉంటది. ఆమె వాళ్ళమ్మ బంగారు ఉందా మీతో?
మొత్తం ఆమె చేతికి ఇచ్చేసాడు.
ఏముందమ్మా, అంత పెట్టుబడి పెట్టుకుంటున్నాం, ఇస్తాను పెళ్లి చేసి మనోళ్ళకి ఇస్తా, అంతవరకు ఆడికి రూపాయి ఇవ్వను.
పెట్టుబడి పెట్టుకుంటుంది. మీ నాన్న ఆమెతో ఒప్పందం పెట్టిండంట, పెద్దోడికి పెళ్లి చేసినాక మన్మన్లు పుట్టిన తర్వాతనే ఇస్తా, మన్మడు మన్మరాలు.
అది అది
ఫస్ట్
నువ్వు సింగిల్ గా ఉంటే ఇయ్యొద్దు, రా ఆస్తి వాడు ఏం చేసినా రాసియొద్దు అని చెప్పిండని చెప్తున్నా ఆమె.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆస్తి ఇవ్వమనండి, తర్వాత పెళ్లి చేయమనండి.
అది
అట్లెట్లయితుంది? అక్కడ ఆయన ఒప్పందం పెట్టిపోయింది, అది ఆయన అగ్రిమెంట్.
నేనైతే ఆమె నమ్మను మేడం, నేనైతే ఆమె నమ్మను. ఐదేళ్ల నుంచి ఇట్లానే చెప్తుంది.
నమ్మనంటే పెళ్లి చేసుకో,
అసలు నాకు సగం
ముందు ఆయన్ని పద్ధతిగా ఉండమన్నాను మేడం.
నువ్వు పద్ధతిగా ఉండి జూదం మానే పెళ్లి చేసుకో.
ఆయన్ని
నువ్వు రాసియకుంటే అప్పుడు మళ్ళీ మమ్మల్ని సంప్రదించు, మేమున్నాం కదా. ఇప్పుడు వచ్చింది మా దగ్గరికి సమస్య పరిష్కరించుకోవడానికే కదా, మేమున్నాం కదా.
ఏమో మేడం, ఈమెను మాత్రం నేను నమ్మలేను మేడం. ఇప్పుడు నన్ను చాలా చాలా సార్లు ఇట్లా చాలా మోసం చేసింది ఈమె.
ఆయన నమ్మను అంటున్నాడు, మరి ఏంటమ్మా?
ఆయన నన్ను నమ్మడు, ఊరి మీద తిరుగుతాడు, ఆస్తి అంటే ఎక్కడ ఇస్తాం, అది నన్ను నమ్మకపోవడం.
ఆ అన్నది కరెక్టే.
ఇప్పుడు నా
అది
ఇప్పుడు ఉన్న ఇప్పుడు మీ నాన్న ఏ నమ్మకంతో ఆమెకి ఇచ్చిపోయిండో, ఇప్పుడు నువ్వు ఏదో ఇది చేస్తున్నావు అని చెప్పేసి ఆమె రాసిస్తే నువ్వు ఉన్నది మొత్తం ఈ జూదము అది ఇది వ్యసనాలతో మొత్తం పోగొడితే ఏం లాభం ఇంకా?
దగ్గర చిల్లి పైసా లేదు మేడం.
మళ్ళీ ఆమెనే అంటారు, నీ కొడుకును ఒకలాగా ఆ కొడుకును ఒకలాగా చూసుకున్నావు. ఆయన సరేలే, ఆయన భవిష్యత్తు ఆయన చూసుకున్నాడు, ఉద్యోగం చేసుకున్నాడు, మంచిగా తన లైఫ్ తను లీడ్ చేస్తున్నాడు. ఆ నువ్వు మళ్ళీ ఇదంతా అమ్ముకొని మళ్ళీ రోడ్డు మీద పడ్డావు అనుకో, అప్పుడు ఆమెనే అంటారు సమితి తల్లి కాబట్టి నువ్వు ప్రేమ చూపించలేకపోయినావని ఆమెనే అంటారు.
నేను రోడ్డు మీద పడను, అదే మేడం, నేను రోడ్డు మీద పడను, ఏమో పడను. నాకు ఐదేళ్ల నుంచి మీ ఫోటోలు ఎంతమంది వచ్చినా సరే నాకు ఏది చేయలే. ఇప్పుడు నాకు క్యాష్ కావాలా, మొత్తం ఆస్తి కావాలా, నాకు మొత్తం నా తొలి భార్య కొడుకుని కాబట్టి నాకు హక్కు ఉంది.
హక్కు లేదని ఇక్కడ అనట్లేదు,
అందుకని ఆమెని ఫస్ట్ నుంచి నేను అడుగుతానే ఉన్నా ఐదేళ్ల నుంచి.
ఇక్కడ హక్కు హక్కు లేదని అంటలేదు.
ఈ మాట ఆ మాట చెప్పి సర్ది పెడుతుంది.
నువ్వు బాధ్యత, ఇప్పుడు సొంత కొడుకైనా సమితి కొడుకైనా మొదటి భార్య కొడుకైనా రెండో భార్య కొడుకైనా ఏంటంటే బాధ్యత ఉంటేనే హక్కు ఉన్నట్టు. బాధ్యత లేని వాడికి హక్కు ఇవ్వడు.
బాధ్యత ఉందా లేదా అవన్నీ అనవసరం మేడం. నాకు రావాల్సింది నాకు ఇచ్చేయమను మేడం.
అరే బాధ్యత ఫస్ట్ నువ్వు జూదము తాగుడు ఇవన్నీ మానేసి నువ్వు పద్ధతిగా ఉండు, నీకు ఇస్తుంది.
అవి ఆపుతాను ఆపుతాను మేడం.
ఆమె మీ నాన్న ఒప్పందం ఆమె ఒప్పందం పెళ్లి చేసుకోవాలి. నువ్వు పెళ్లి చేసుకుని పిల్లల్ని కను, నీ ఆస్తి నీకు ఇస్తారు.
ఆహా, పెళ్లి తర్వాత సంగతి. ఇప్పుడు నాకు రోడ్డు మీద పో ఇప్పుడు నాకు రోడ్డు మీద పోతే ఎవరు చూసినా ఎవరు రూపాయి లేదు, దమ్మిడి లేదు అని అంటున్నారు మేడం.
ఆస్తి కూడా తర్వాత సంగతి. మరి అట్లంటే
ఇంత మా అయ్యి సంపాదించిన ఆస్తి పెట్టుకుని నాకు దాపెట్టుకుని నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోతే ఎట్లా?
మరి మీరు ఏమంటారమ్మా?
ఎలా ఇస్తానమ్మా? తాగి రోడ్డు మీద తందనాడి మమ్మల్ని ఈదులో పెట్టేస్తున్నాడు, బయట రండి అంటున్నాడు, తొగులు ఆడుతున్నాడు.
ఐదేళ్ళ నుంచి మేడం మేడం మీ బోర్డు ఐదేళ్ల నుంచి తెచ్చినా నా అట్లానే చెప్తుంది.
ఆస్తి ఎలాగిస్తాను? ఇవ్వను, అస్సలు ఇవ్వను.
మా
ఎంతమంది అయినా తీసుకురా అట్లానే చెప్తుంది
ఎంతమంది వచ్చినా ఇవ్వను, ఒకటే మాట.
అంటే మా ఎంతమంది నన్ను కాదు, ఇప్పుడు నీకు ఒక వయసు వచ్చింది, పెళ్లి వయసు వచ్చింది, నీకు కొంచెం బాధ్యత కూడా ఉండాలి కదా నీకు.
మేడం. పెళ్లి సంగతి తర్వాత సంగతి మేడం. రోడ్డు మీద పోతే వాడి వస్తున్నాడు మేడం. నీ కాడ ఎందుకు బేవర్ సోడా అది ఇది అని అంటుంటే మాకు ఎంత చిన్నతనం
నువ్వు తాగి తందనాలు ఆడుతున్నావు కాబట్టి బేవర్ సోడా
అలా అలాగే రోజు
తాగిన సంగతి మీకు
అంటున్నారు.
మంచిగా
బ్యావ
తెలుసా మేడం?
ఉండమానండి, మంచిగా
మీకు
ఆహా నువ్వు
ఉండమానండి.
తెలుసా?
తాగి తందనాలు ఆడుతున్నావు కాబట్టి బేవర్ సోడా అంటున్నారు.
ఇప్పుడు తాగొచ్చి పెడుతూ
ఊకైతే నేను బేవర్ సోడా అని ఎందుకు అంటారు?
ఇప్పుడు ఆమె చెప్పింది మీరు నమ్మారు, ఈమె చెప్ నేను చెప్తాను నమ్ముతారు. అట్లా కాదు
ఈయన చూస్తేనే అర్థం అయితే లేదా నాకు వాసన ఎట్లా వస్తుంది?
మేడం.
ఆ ఇప్పుడు స్టూ నువ్వు స్టూ నువ్వు స్టూడియోకి వచ్చే ముందు ఎట్లా రావాలని కూడా పద్ధతి లేదు నీకు.
అది ఎప్పుడుదో మేడం, ఎప్పుడో మీ
ఆ ఇప్పుడు కూడా తాగి వచ్చినావు, ఇక్కడ నాకు స్మెల్ వస్తుంది.
మేడం మేడం మీరు కూడా అట్లా మాట్లాడతారు మేడం.
అసలు మా వాళ్ళకి బుద్ధి లేదు చెప్పాలి, ఇట్లా తాగుబోతే ఎట్లా తీసుకొచ్చి పెడుతున్నారు మీటింగ్.
మేడం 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 మీరు మీకు కూడా ఏదో ఇచ్చింది మేడం.
ఆ ఏ నువ్వు ఊకుండా అయ్యా, నువ్వు ఊకుండు,
మేడం ఆమె ఏదో మీకు
అలాగే తాగి
తాగుబోతు మాటలు మాట్లాడక
ఇచ్చేసింది మేడం.
పెడతాడమ్మా,
ఇక్కడికి వచ్చి నువ్వు పట్టుకో
మేడం
అలాగే తాగు, అలాగే
బుద్ధి పట్టుకో.
ఆమె మీకేదో ఇచ్చేసింది,
తాగి పెడతాడు.
ఆ ఆమె చెప్పింది నిజమా అబద్ధం అనేది, ఆమె చెప్పింది నిజమా అబద్ధం అనేది నువ్వు మాట్లాడే విధానం
పైసలు ఏదో ఇచ్చింది, ఆమె సపోర్ట్ చేస్తున్నారు
అది
మేడం.
తెలుస్తుంది.
ఆమె చెప్పింది సపోర్ట్ చేయాలి, మీరు కాదు మిమ్మల్ని కూడా కొనేసింది.
ఇక్కడ నాకు వచ్చే వాసన వాసన ఏంది కొనేసింది?
లే లేదు మేడం, లేదు మేడం, కొనేసింది కొనేసింది మిమ్మల్ని మిమ్మల్ని కూడా కొనేసింది.
ఇక్కడికి వచ్చి నువ్వేం మాట్లాడుతున్నావు అంటే మేము అంటే మేము చెంప పగులుతుంది, ఎక్కువ తక్కువ మాట్లాడుకు, తాగుపోతేదావా ఇక్కడికి వచ్చి ఏమో కొనేసింది కొనేసింది అంటున్నావు.
లేదు మేడం, లేదు మేడం, కొనేసింది మిమ్మల్ని. లేదు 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 కొనేసి మీరు కూడా అమ్ముడుపోయారు.
ఏం తమ్ముడు పోయినావు నువ్వు?
ఇట్లా నేను ఐదేళ్ళ నుంచి అందరం తీసుకొస్తానే ఉన్నా, ఈమె ఇట్లానే చెప్తుంది, వాడు అట్లే చెప్తున్నాడు.
మర్యాదగా మాట్లాడు, ఎక్కువ తక్కువ మాట్లాడితే బయటకు దొబ్బేస్తా.
అందరికి ఇట్లా నా లల్లి మాటలు చెప్పేసి నా వెంటనే రోడ్డు మీద వస్తుంటారు.
నువ్వు బయట ఎవరెవరితో ఏమో మాట్లాడినావు నాకు తెలియదు, ఇక్కడికి వచ్చి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు.
లేదు మేడం.
అలాగే తాగొచ్చి పెడతాడమ్మా ఇంటికాడ.
చెప్పమ్మా, ఇంకా చెప్పు,
అదే అలాగే తాగి
కొనేసామంట
ఇంకా
పెడతాడు.
కొనేసా
చెప్పమ్మా.
ఆ తాగేసి వచ్చినప్పుడు రూపాయి ఇవ్వనమ్మా.
ఇప్పుడు ఐదేళ్ళ నుంచి తాగిన ఇంక చెప్పు.
నువ్వు ఇట్లా నువ్వు చెప్పేది విను, చెప్పేది విను, నువ్వు ఇట్లా ఎంతమందిని కొంటావని ఆమె అందుకే ఇస్తలేదు ఆస్తి.
సగం ఇట్లా తయారవడం కారణం ఆ వల్లే నేను
అవును,
అది అట్లా తయారు తయారవడం కారణం కూడా ఆమె
ఆమె ఎట్లయితుంది? ఏం చేసింది ఏం చేసింది చెప్పు.
ఆమె ఆమె తయారు చేసింది. ఏం
పదేళ్ళు అయింది, పదేళ్ళ నుంచి నా కొడుకుతో సమానంగా చూసాను. నువ్వు నిలబెట్టుకోలేదు తాగడి అన్ని. మరి నా కొడుకు తాగొచ్చు కదా ఇటు తాగినప్పుడు.
ఇప్పుడు నీకు తాగుకు డబ్బులు ఎవరు ఇస్తున్నారు?
డబ్బులు ఏముంది మేడం, డబ్బులు మా
ఊరు మొత్తం అప్పులే మేడం ఆయన.
మరి ఇప్పుడు నీకు రాసిస్తే ఆస్తి పోతే నీ అప్పులకే పోతుంది, అప్పుడు నీ నీ పరిస్థితి ఏంది?
మా బతికినంతకాలం ఎంజాయ్ చేద్దామా, మా నాన్న హ్యాపీగా సంపాదించ.
ఇంకేం ఎంజాయ్? ముప్పై ఏళ్ళ ముప్పై ఐదు ఏళ్ళ ఉన్న ఎంజాయ్ చేసింది సరిపోతాయి ఇంకా నీకు, ఇంకేం ఎంజాయ్?
ఏమమ్మా నువ్వు అట్లా మాడుతున్నావు? ఇప్పుడు ఐదు సంపాదించింది కనీసం ఒక రూపాయి కూడా కళ్ళ చూడకుండా ఆమె దగ్గరే పెట్టేస్తే నేను ఎట్లా బతకాలా?
ఇప్పుడు నీకు ఆహా నువ్వు చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు, నేను చెప్ నేను చెప్పేది
నాకు ఏదైనా కాస్త అది ఇస్తే దాన్ని ఇంకా డెవలప్ చేస్తా, వ్యాపారం ఏదో ఒకటి చేస్తా.
నా డెవలప్ చేయడు, మందు షాపులన్నీ డెవలప్ చేస్తాడు. అది మందు షాపులన్నీ డెవలప్మెంట్ చేస్తాడు అనమాట.
నేను చెప్పేది నువ్వు చూడన్నా, నువ్వు డ్రింక్ చేసినావు, ఆ వాసన నాకు భరించలేకపోతున్నా, నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడిన చాలు, నువ్వు ఒకటే దాని మీద ఉన్నావు. ఏంటంటే నా ఆశ నాకు కావాలి అంతే. నువ్వు ఎవరు చెప్పినా ఒప్పుకుంటావు. నన్నే కొనేసిందనే మాట మాట్లాడినావంటే నువ్వు ఇప్పుడు ఏ పొజిషన్ ఉన్నావు అర్థం చేసుకోవాలి.
ఎవరు చెప్పినా కూడా తాను అలాగా అంటున్నాడమ్మా, అందరిని కొనేసేవంటున్నాడు.
ఎక్కడికి వచ్చి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇప్పుడు నువ్వు మేము మిమ్మల్ని పిలిచామా, నువ్వు మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చినావా? సమస్య మీద మాదా చెప్పు.
ఏముంది మేడం, మిమ్మల్ని పిలిచినందుకు మీరు ఆ మాట వింటున్నారు, నా మాట వింటున్నా, అటువే సపోర్ట్ చేస్తున్నారు.
ఇక్కడికి వచ్చి ఆ నన్ను నువ్వు ఈ మాట ఎట్లా అంటున్నావు చెప్పు. నువ్వు సమస్య
అదే అంటే మందాకి వచ్చినాడు. మందు అనేది ఎప్పుడో తాగింది. ఇప్పుడు నిన్న మొన్న ఫంక్షన్కి వెళ్ళాం కాబట్టి అది సహజమే ఇవాళ.
ఇప్పుడు అది కాదు, నువ్వు కొంతసేపు మాట్లాడకు.
ఓకే ఓకే మేడం.
తాగుబోతే ఏదో మాటలు నేను వినను. నువ్వు ఏదో నాకు అర్థమైంది.
అమ్మా
చెప్పమ్మా.
ఇలా తాగొచ్చి ఇలా ఈదులో పెడతాడమ్మా. నాకు నా డబ్బు నాకు ఇచ్చేయి, నా ఆస్తి నాకు ఇచ్చేయి. ఏం ఆస్తి ఉంది, ఏం ఆస్తి ఉంది?
మేడం, మా
వాళ్ళ అమ్మ
సరే ఇప్పుడు
అమ్మ పది
తెచ్చుకో.
మీరేమంటారు? ఇప్పుడు ఈ సమ ఒక నిమిషం ఆగు.
సవర్ల బంగారం కూడా తీసుకుంది మేడం.
ఇప్పుడు ఏమంటారు, మీరేమంటారు?
ఆయన నెల రోజుల్లో రెండు రోజులు కూడా ఇంటి పట్టున ఉండడండి,
అది
ఉండడు.
ఇంట్లో ఉండడు ఆయన. ఇంటి పట్టున ఉండి ఏదైతే బిజినెస్ ఉందో అది చూసుకోవచ్చు కదా, పద్ధతిగా ఉండి.
మరి అట్లా చూసుకోవచ్చు కదా.
ఎందుకు కాదంటున్నాము?
ఆ బిజినెస్ కాడికి వెళ్ళినా ఆమె ఉంటుంది కదా మేడం, మమ్మల్ని రాని చాలా దూరంగా
నేను నేను నిన్నేమన్నా తాగు
రెండు
పెట్టింది.
మా
రోజులు ఉంటాడు, రెండు రోజులు ఉంటాడు.
బిజినెస్ కాడికి వెళ్ళినప్పుడు కూడా అక్కడ తాగడే ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి
నువ్వు తాగవయ్యా, ఆపొద్దు. రాత్రిపూట తాగు, పగలంతా మంచిగా వ్యాపారం చేసుకో. నిన్ను ఎవరు అంటున్నారు, ఆపుతున్నారా?
చేతికి ఇస్తేగా మేడం ఆమె కనీసం ఇదిగయ్యా ఇది తీసుకెళ్ళి అది అది ఇది పోయిరా అంటే పర్వాలేదు.
కష్టపడి తాగమానండి, కష్టపడి తాగమానండి, ఆస్తి అయితే లేదు.
మొత్తం మొత్తం మూట కట్టుకున్నా దాన్ని నా చేతిలో ఏముంది?
ఎవరైనా తాగు అని చూడు, నీ కన్నతల్లి అయినా సరే నీ పిన్నతల్లి అయినా సరే తాగు అని ఏ తల్లి డబ్బులు చేతిలో పెట్టదు. చెడిపోని ఇంకా ఎవరు ముందరికి వేయరు డబ్బులు. అర్థమవుతుందా? ఇన్నేళ్ళు తాగినావు, ఇప్పుడు నువ్వు ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అంటున్నావు, నిన్ను చూస్తే అరవై సంవత్సరాలు లాగున్నావు.
ముప్పై సంవత్సరాల నుంచి రూపాయి ఇచ్చాడమ్మా, అడగండి అడగండి.
అర్థమవుతుందా? ఇప్పుడు నీకు ఆమె ఆమె సరే ఆమె బాధ్యత పెళ్లి చేద్దామని కూడా అనుకుంది. నిన్ను చూసి ఏ అమ్మాయి కూడా రాదు.
డబ్బులు ఉంటే వస్తారు మేడం, అవి లేకనేగా మేడం.
డబ్బులుంటే ముసలాన్ని పెళ్లి చేసుకొని ఇంకెవరు వస్తారు? తాగుబోతుని పెళ్లి చేసుకొని ఇంకెవరు వస్తారు చెప్పు?
ఇప్పుడు డబ్బులు లేకనేగా ఇప్పుడు ఎవరు ఇట్లేరు.
సగమే సగం వయసు ఎక్కువ కనిపిస్తుంది నీకు.
అదే నాకు ఇప్పుడు ఆ మామిడి తోట, ఆ ఇంటికి బట్టీలు అన్నీ ఇచ్చేసారు అనుకో, బిందాస్గా ఇంటి ముందుకు వస్తారు.
అందరూ వస్తారు, అందరూ వస్తారు.
ఆ సాయంత్రానికి వచ్చేస్తుంది.
తాగుబోతుని ఎవరు చేసుకోరు.
తాగబోతాడికి సాయంత్రం వచ్చేస్తుంది బెల్లం, సాయంత్రం తాగబోతాడికి వచ్చేస్తుంది ఆస్తుందని.
అదే చెప్తున్నా నేను
ఇప్పుడు
ఆ
కూడా.
ఉందనుకోండి వాళ్ళే వస్తారు మన కాడికి.
ఏ
ఆమె కాడ పెట్టి నన్ను బయట పెట్టి నా కాడికి ఎవడు వస్తాడు?
చూడు, ఎంత ఆస్తి ఉన్నా తా
పిల్లనిస్తాను ఎవడు రాడు.
ఫస్ట్ పద్ధతిగా
ఎంత ఆస్తి ఉన్నా తాగుబోతుని చేసుకోవడానికి ఏ అమ్మాయి రాదు, అడుక్కునేది కూడా రాదు.
వాళ్ళు మేడం వాళ్ళు నూటికి తొంభై శాతం చేస్తున్నారు మేడం, తాగుతున్నారు.
అర్థమవుతుందా? ఆడు పోషించుకునే ఏదో వాడు పోషించుకునేవాడైతే చాలు, తాగుబోడు తాగుబోతాడు కోటీశ్వరుడైనా నాకు వద్దంటది. నువ్వు అనుకుంటావేం ఆస్తి ఉంటే నా దగ్గరకు అమ్మాయిలు వస్తారని, అసలు రారు.
ఏమంటారు మేడం ఇప్పుడు ఇస్తా ఇవ్వదా?
నేను కూడా అడుగుతున్నా, నువ్వు మాత్రం పెళ్లి చే పెళ్లి చేసుకుంటేనే పెళ్లి చేసుకుంటేనే ఇస్తా అంటుంది.
నేనేం మాట్లాడను మేడం, మీరు గట్టిగా అడగండి. మీరు అడిగి నాకు ఇప్పించేసేయండి. చేసుకుంటా. ఆమె ఇచ్చిన ఇచ్చిన తెల్లారే చేసుకుంటా.
చేసుకుంటావా? ఫస్ట్ పెళ్లి చేసుకో, తర్వాత ఇస్తుంది.
ఫస్ట్ పెళ్ళి అంటే డబ్బు చూడండి ఎవరు ఎవరు
నీకెందుకు ఆమె మాట్లాడుకుంటది, ఆమె చూస్తుంది.
అలా కాదమ్మా, అలా కాదమ్మా,
బాధ్యత ఆమె తీసుకున్నప్పుడు నువ్వు ఆగమ్మా, బాధ్యత ఆమె తీసుకున్నప్పుడు నువ్వు తాళి కట్టు అంతే.
మేడం అట్లా గుడ్డిగా
తాళి కట్టడానికి రెడీగా ఉండు.
కడతా, గుడిదాన్ని కుండిదాన్ని చేసుకొని చేసుకోమని నేను ఆడ పెట్టుకోవాలా? దానికి మళ్ళీ నేను ఎదురు చేయాలా?
ఇప్పుడు కాదు, ఇప్పుడు గుడ్డిదాన్ని గుడ్డిదాన్ని నీకు వచ్చి ఎందుకు చేస్తుంది?
ఇప్పుడు
ఆమెకు మళ్ళీ అదొక మాట అవసరమా?
ఏమో అట్లా ఏం చేస్తే అదో తిక్కల దాకా పడి ఉంటుందని ఇంట్లో పెట్టచ్చు కదా.
ఏం మాట్లాడతావు నువ్వు?
అదమ్మా,
తాగిపోతుతో
మిమ్మల్ని
అదమ్మా
అట్లా తాగింది ఏం
కూడా మిమ్మల్ని కూడా మాట్లాడనీయట్లేదు మేడం.
అదే మాట
నోటికి ఎట్లా వస్తే మాట కొంచెం గౌరవించు పిన్నమ్మని కూడా.
కాదు చిన్నమ్మని గౌరవం అండి
ఎప్పుడు లేదమ్మా,
ఆ ఏం గౌరవం ఉంది నీకు
కాదంట.
లేదు
అసలు?
ఏ నోరు నాలాంటి అమాయకులు
లేదు లేదు.
ఆ నువ్వు అమాయకుడివా అసలు?
దాన్ని తెచ్చి నాకంట కడితే నేను నోరెత్తలేదు, అది కూడా నోరెత్తలేదు అంటే
అమ్మాయిలు కాదు, జన కంత్రి కాదు
ఆ
గుడిదాన్ని గుడిదాన్ని తెచ్చారు పడితే నీ పెళ్లి చేస్తే నేను ఏడ చేయాలి మళ్ళీ దానికి
కాదు, అమాయకులు అనుకున్నా జన కంత్రి.
ఇంకా సరే సరే ఇంకా ఆగు, నేను నేను వాళ్ళతో మాట్లాడుతున్నా, కొంచెం సేపు ఆగు.
రోగాలు రొట్టెలు మొత్తం.
నువ్వు చెప్పు ఏంది విషయం మరి ఎట్లా?
ఓకే మేడం.
మీ మాట కూడా వినట్లేదు కదా మేడం ఆయన కనీసం మనది.
అవును అర్థమవుతుంది.
మా అమ్మగారు ఎట్లా అంటే అట్లా మేడం, నాకు అభ్యంతరం ఏం లేదు. ఆయన
మీరేమంటారమ్మా చెప్పండి.
ఒకటమ్మా, అబ్బాయి అమ్మాయిని చూస్తాం మేమే, పెళ్లి చేస్తాం మేమే.
దేనికి
ఆయననేమో మరి గుడ్డిదాన్ని కుంటిదాన్ని తెచ్చి చేస్తాం అంటున్నాడు.
ఆ గుడిదాన్ని గుడిదాన్ని ఈ రోజుల్లో ఎవరు చేస్తున్నారమ్మా ఒక మాట చెప్పు.
మొన్న చేసావుగా మా గుడ్డి దాన్ని, దాన్ని ఎత్తుకొని తిరగాలి నేను. ఇప్పుడు మళ్ళీ ఏ గుడి దాన్ని చేస్తామని కదా నేననేది.
చూడు ఇది వరుస. ఇప్పుడు ఈ నాటకం
తెచ్చినా తెచ్చినావా
తెచ్చిందిగా.
అంతా నేను తేలేదు, ఈ నాటకం అంతా తిప్పి తిప్పి తీసుకొస్తున్నాడంటే తాగుపోతే డబ్బులు ఇచ్చేమని ఇప్పుడు ఆస్తి అది.
తెచ్చినావా నువ్వు నిజంగా?
నేను
నువ్వు
అతను ఏం మాట్లాడుతున్నాడు కూడా తెలియకుండా మాట్లాడుతున్నాడు.
ఏమా మనిషేనా అసలు?
నువ్వు ఆ అమ్మాయిని చూసినప్పుడు కూడా తాగే ఉండింటావు.
వాడు మనిషేనా అసలు? అది
లేదు మేడం, నా కళ్ళు చాలా క్లియర్ కానొచ్చినాయి మేడం.
ఇదో పచ్చ కామర్ల వాళ్ళకి లోకం అంతా పచ్చగానే, తాగుబోతులకి తాగు తాగుబోతులకి కనిపించదు, మంచైనా చెడుగానే కనిపిస్తుంది.
రెండు కాళ్ళు వంకర్లు ఉన్నాయి, రెండు కాళ్ళు వంకర్లు ఉన్నాయి. ఆ గుడ్డి దాన్ని తెచ్చి నేనేం చేసుకోవాలి మేడం? మళ్ళీ అదిగో ఎల్లమ్మ పొల్లమ్మ పక్క ఆ పక్కింటి ఆమె చెప్పింది.
అందంగా ఉండేదైనా అందహీనంగా కనిపిస్తుంది, అందంగా లేదైనా అందంగా కనిపిస్తుంది.
ఇప్పుడు అట్లాగే మేడం, ఆ పక్కింటి ఆమె చెప్పింది, ఒరే నాయన మళ్ళీ ఇంకో గుడిదాన్ని చూస్తున్నారా, నీకో గుడిదాన్ని అంటున్నారు.
నువ్వు పక్క తాగుబోతుడు అని అర్థమైంది. ఏ అమ్మాయి ఏ నేను చెప్పేది విను నేను చెప్పేది విను నేను చెప్పేది విను. ఏ ఆమె అయినా కుంటిదాన్ని తీసుకొచ్చేస్తే ఆమెకు మచ్చ, అదే సొంత కొడుకు చేస్తే ఏమన్నారు?
అది
కానీ
నువ్వు సొంత కొడుకు కాదు కదా, కాదు కదా, కాబట్టి చెప్పేది నువ్వు ఇంకా బాధ్యతగా ఉంటది అని చెప్తున్నా నేను.
అదిగో మీరే అన్నారు చూసారా, ఇంకే లెక్కన ఇస్తాం ఆస్తి. అట్లా మేడం మీరే అన్నారు, ఇంకా ఆమె ఇస్తుందా?
బాధ్యతగా ఉంటది, బాధ్యతగా ఉంటది అంటున్నా, బాధ్యతగా నేనే అంటున్నా.
ఇంతమంది పంచాయతీ చేసుకొస్తే ఆమె ఇస్తుందా? మీరే అమాట అన్నారు. కరెక్టే మేడం, మీకు ఏదో పైసలు ఇచ్చింది మేడం.
మరి ఇంకొకసారి మాట్లాడితే చెంప పగలగొడతా నేను ఇక్కడ నుంచి. మరి ఏమనుకున్నావు?
లేదు మేడం, ఇప్పుడే అర్థమైందిగా మీకు ఏదో ఇచ్చింది మేడం.
అది
నువ్వు ఇందాక ఇద్దరు చెవులు మాట్లాడుకుని నేను విన్నాను మేడం, నేను చూశాను.
ఏం మాట్లాడు ఏం మాట్లాడుకున్నావు మరి?
ఏమో మరి ఏ సైకిల్ చేస్తున్నారు ఏమో మరి.
మా స్టూడియోని ఆమె సంప్రదించిందా నువ్వు సంప్రదించినావా?
నేను సంప్రదించాను, అక్కడక్కడ మార్చేసిద్దండి ఆమె.
అట్టెట్ట మారుస్తుంది ఆమె, మారుస్తే మేమెట్లా మారుతాము?
లేదమ్మా, ఏముంది మేడం, అట్లా ముందు సైన్ చేసినట్టు అవుతుంది.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు వినేవాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? ఇక్కడ కెమెరా ముందు ఉన్నాము. ఆ మేము అట్లా డబ్బులు తీసుకొని ఆహా డబ్బులు తీసుకొని న్యాయం చేస్తా.
ఏమో మేడం, నాకేదో నాకు ఇవన్నీ వద్దు మేడం, నాకు మేడం మేడం ఇవన్నీ వద్దు, నువ్వేం పంచాయతీ చేయొద్దు, నాకు రావాలి ఇప్పించేస్తే నా ద్వారా నేను పోతా.
నువ్వు మమ్మల్ని వెతుక్కొని పంచాయతీకి వచ్చి మళ్ళీ పంచాయతీ చెప్పొద్దంటే మరి ఇప్పటిదాకా నేను మనిషిని అనుకున్నావా?
సార్ మేడం నేను చెప్పొద్దు అంటలేదు మేడం, ఆమెకు సపోర్ట్ ఉండబాకండి అని చెప్తున్నా.
నేను ఆమెకి సపోర్ట్ ఇస్తున్నాను కాదు, న్యాయం వైపు మీరు మమ్మల్ని సంప్రదించేది న్యాయం కోసం. న్యాయం ఎక్కడుందో మేము అక్కడనే సంప్ర అక్కడనే మాట్లాడతాం.
ఇప్పుడు న్యాయం మేడం మేడం మీరు చెప్పేది ఏంది?
అరే నువ్వు తాగుపోతాడు కాబట్టి నీకు చెప్పట్లేదు, ఆమె కరెక్ట్
ఆమె వస్తుంది పెళ్లి చేసుకో. సరే మేడం,
అలా కాదమ్మా,
మాట్లాడుతుంది, ఆమె పెళ్లి చేస్తానంటుంది, ఆమె ధర్మంగా మాట్లాడుతుంది. మరి అట్లనే అనిపిస్తుంది వాడు తాగుబోతు.
తాగుబోతాడు అలాగే వినపడుద్ది అది.
ఇప్పుడే అర్థమైంది నాకు.
ఆ మం మంచోడికి వినపడదు, మంచోడు అది.
నాకు లంచం తీసుకున్నావు అన్నప్పుడే కనీసం ఏడున్నాము, కెమెరా ముందున్నాము. అవును ఏమైతుంది, నీకు ఒక్కరికి కాదు మేము ఇక్కడ సలహాలు ఇచ్చేది, మేము మేము ఎంతో మందికి వస్తున్నాము.
కన్ఫామ్ మేడం, మీకు మాత్రం మేడం మీకు మీకు మాత్రం ఒక యాభై వేలు ఇచ్చింది మేడం.
నిన్ను చూసి వేరే వాళ్ళు ఏమనుకుంటారు? యాభై వేలు కాదు, లక్ష ఇచ్చింది. లక్ష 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 ఇచ్చింది,
కన్ఫర్మ్ కన్ఫర్మ్
ఆయన ఎంత ఇస్తారో అడగండి.
లక్ష ఇచ్చింది. నువ్వు ఇస్తావా లక్ష?
రూపాయలు ఏదైనా ఎడుతున్నాడు, యాభై
నువ్వు
మేడం.
వేలు నేను ఇస్తాను.
ఎకరా మామిడి తోట వచ్చేసి కోటి రూపాయలు ఉంది ఇప్పుడు.
ఇస్తావా చెప్పు. ఆహా, నువ్వు ఇప్పుడు ఇస్తావా లక్ష? నేను రాపిస్తా.
మొత్తం సంఘంలో పెట్టుకుంది.
ఆహా, చెప్పేది నువ్వు, చెప్పేది నువ్వు.
మా నాన్నగారు ఇచ్చేశాడు.
నువ్వు ఇస్తావా లక్షని? ఇప్పుడు నీ పేరు మీద రాపిస్తా, ఇస్తావా?
నా దగ్గర ఉంటే మేడం నీకు రెండు లక్షలు ఇవ్వానా?
మరి అలాంటప్పుడు ఊకుండు, అలాంటప్పుడు ఊకుండు.
అందుకే ఇప్పించేస్తే నేనే ఏదంతగా ఇస్తా, నీకు ఇస్తా.
మరి నువ్వు చెప్పమ్మా, మరి ఏం చేస్తావు?
ఏమివ్వనమ్మా అస్సలు ఇచ్చి ప్రసక్తే లేదు.
ఏమి ఇవ్వవు. ఆయన పెళ్లి చేసుకుంటా అంటున్నాడు, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తావా?
చేస్తాం చేస్తా. గుడ్డోళ్ళు నెట్టోళ్ళు ఎందుకు చేశానమ్మా?
మొన్న తెచ్చాకమ్మా, మొన్న పాపం అమ్మే కాళ్ళు
సరేలే,
తాగుబోతులు అయ్యే మాటలు.
లేవు.
వాడి మాటలు ఎందుకు వింటావు?
ఆ పిల్లని చూసి నేను బాధపడ్డా.
తాగుబోతోటి మాటలు వినవు నువ్వు.
అదే తాగుబోతులకు వస్తాయి మాటలు.
ఇక్కడ వాడితోటి మాట్లాడితే నా బ్రెయిన్ కూడా పాడైపోతుంది.
అదే తాగుబోతులకు వస్తాయి మాటలు.
అక్కడ చూసే వాళ్ళకి కూడా నాకు కూడా బ్రెయిన్ లేదు అనుకుంటారు.
ఆ సొట్టోళ్ళు గుడ్డోళ్ళు ఆ బయట తాగేసి కాడ కూర్చున్నాడు కదా, వాళ్ళ గుర్తొచ్చి నాకు చెప్తున్నాడు, వాటి మీద చెప్తున్నాడు.
అది కాదు, అది కాదు. ఆయనకు పెళ్ళి, ఒక నిమిషం, అది పెళ్ళి అయిన తర్వాత రాసిస్తావా?
పెళ్ళి అయ్యాక కూడా ఇవ్వను,
పిల్లలు
అదిగో అదిగో మేడం చెప్పాను చూసా.
పిల్లలు పుట్టాక పిల్లలకు రాస్తా. అది
ఆడు ఆడు కూడా మళ్ళీ ఇట్లా తగాదాడా, పుట్టినోడు కూడా తగాదాడా ఏంటో.
మరి అది కూడా ఉండాలి కదా. వచ్చి ఆహా అట్లా కాదు, వచ్చిన ఆమె కూడా మరి ఎట్లుంటుంది మనకు తెలియదు కదా.
పిల్లలు కూడా పెంచ పెళ్లి చేస్తే అది
ఇప్పుడు నీ వ్యసనాలు ఆమె మీద వేసి ఆమె కూడా భరించలేక నాకు వద్దు అని వెళ్ళిపోతే అప్పుడు పిల్లలు ఉంటే ఆమె కూడా బాధ్యతగా ఉండాలి పిల్లల కోసం అన్న.
అది
ఆమె ఆలోచించేది కరెక్టే కదా.
అంటే ఇప్పుడు ఏంది మేడం, ఇప్పుడైతే ఇవ్వదు.
ఇప్పుడు ఇవ్వదు మీ నాన్నగారు మీ
బాగా బాగా పెట్టు ఇంకాస్త, ఇంకొక ఎకరా మామిడి తోట అమ్మి తీసుకోపోరా నువ్వే మొత్తం.
వాడికి ఎందుకు ఇస్తా?
అంటే ఉన్నది మొత్తం ఆయనకే పెట్టి అట్లా చేసింది అంటున్నావా? ఆస్తి మొత్తం, ఆహా, మీ ఆస్తి మొత్తం ఆయన బాడీలో ఉందే.
నాకేముండదు, ఇంట్లోకి వస్తే కూడు ఉండదు, సవితి పిల్లడు కొడుకని పట్టించుకోదు.
మీ ఆస్తి మొత్తం ఆయన పర్సనాలిటీలో ఉందే.
ఎన్నైనా అంటాడు కాదు, ఎన్నైనా అంటాడు. తాగుబోతే అసలు అలాగా అంటారు.
నా అమ్మ ఏం లేదమ్మా, ఆ ఈదు చేయదు ఇక అంతే.
అట్లనే మాట్లాడతారు. అరే వా, ఇంక ఇదంతా ఇదంతా కాదు.
అది ఫస్ట్ నుంచి అదే అంటే నువ్వు పెళ్లి చేసుకోరా అంటది. పెళ్లి చేసుకున్న మంచి పిల్లని చూపితే చేసుకోవచ్చు. ఒకసారి ఏమన్నా దాని కాళ్ళు లేవు నోరు లేవు దాన్ని చేసుకొని చెప్పింది, నాకు వద్దని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోయా.
సరే ఇప్పుడు ఏమంటావు?
ఇప్పుడు మళ్ళీ పెళ్లి చేస్తాను, మీతో నాటకం ఆడుతుంది. ఇది పెళ్లి చేసేది కాదు, నాకు ఇచ్చేది కాదు.
ఆహా సరే, ఒక విషయం ఒక విషయం నేను చెప్తా. ఆమె కాదు, మంచి పిల్లని మేమే చూస్తాం, చేసుకుంటావా?
ముందు ఆస్తి ఇవ్వమను మేడం,
అది అది
ఆస్తి కాదు, ఫస్ట్ నువ్వు పెళ్లి చేసుకోవా?
ముందు బతకాలిగా మేడం,
ఆ ఆస్తి గురించి ఏమంటారు అన్నీ వేస్తున్నాడు.
పెళ్లి చేసుకోని, ఆహా
ముందు
అది
పెళ్లి చేసుకో.
బతకాలిగా.
ఆమె మీద నీకు నమ్మకం లేదు, మేము చక్కటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాం, చేసుకుంటావా?
సరే మేడం, నువ్వు చేసుకోగలుగుతావు నన్ను?
పళ్ళు రాలబడితే తాగుపోతాడా వచ్చి ఆగమ్మ ఆగ, నేను ఊరుకుండు ఒక నిమిషం.
తాగేసి ఉన్నాడమ్మా, ఏం మాట్లాడతాడో తెలుస్తలేదు.
ఇక్కడికి వచ్చి ఎవరితో ఏం మాట్లాడుతున్నావు?
లేదు మేడం, మంచి అమ్మాయిని చూసా అన్నావు కదా, ఆస్తి కూడా లేదు.
నేను మంచి అమ్మాయిని చూస్తాను, నన్ను చేసుకోమన్నానా?
అదే కదా మేడం, చేసుకోమన్నాను కదా మిమ్మల్ని ఆప్షన్ అమ్మ అదిగో ఇచ్చే.
ఇంకొకసారి ఇంకో ఇదో ఇదో నువ్వు తాగి ఉన్నావని నేను ఇప్పుడు మా మామూలుగా ఉన్నా, ఇది కానీ నువ్వు తాగి లేకుండా మాట్లాడితే నీకు చెప్తే బయటకు దొబ్బేస్తుంటే నేను, అర్థమవుతుందా?
ఓకే. మరి ఎట్లా మేడం, మీరు ఇప్పి మీడియాని నమ్ముకున్నాను,
ఇంకొకసారి చూడండి, నేను వాళ్ళకి చెప్తున్నా, మా వాళ్ళకి చెప్తున్నా, ఇంకోసారి ఇట్లాంటి తాగిపోతే అని స్టూడియోకి తీసుకురాకండి.
మీరు ఒప్పుకోక ఇప్పుడు ఆమె ఆస్తి ఇవ్వక పోనీ మీరు ఇప్పిండి మేడం,
ఏది ఒప్పుకోక ఇప్పుడు నేను మేము చెప్తున్నాం, మా మా వాళ్ళు తెచ్చి చేస్తారు, మేమే చేస్తామని చెప్తున్నాం, మేము ఇప్పిస్తాం.
మీరు ఇప్పిండి మేడం. పోనీ మీరు ఇప్పిస్తే మీకు ఎంతో కొంత నేను ఇస్తాను మేడం. ఆమె ఎంత ఇచ్చింది, ఆమె ఇస్తే ఇచ్చింది, నేను ఎంత ఇస్తాను బంగారం.
ఏమి ఆమెతో మాట్లాడితే నా బుర్ర వస్తుంది.
అది
ఇది కాదు సమస్య పరిష్కరించడం కాదు, కొత్త సమస్య మొదలు పెట్టిస్తున్నావు నువ్వు.
ఇప్పుడు ఆమె ఒక యాభై వేలు ఇచ్చిందా, నేను లక్ష ఇస్తా. సరే మరి ఏది మేడం, ఇంకా ఎంతమంది మేడం, ఎంతమంది మీడియాలు తెచ్చినా
లంచం లంచం అంటున్నావు, ఎక్కడి నుంచి తీసుకున్నాం మేము? తాగుబోతే
ఎన్ని కిరి
కానీ
ఎదవలా ఉన్నావు. చెప్పమ్మా,
ఎన్ని కిరికిలు పెట్టినా ఉపయోగం.
ఎన్నన్నా చేయండి రూపాయి ఇచ్చింది లేదు, జరిగింది లేదు.
ఈ ఇదంతా కాదు పెళ్లి మేము, ఒక విషయం నేను ఫైనల్ గా చెప్తున్నా, పెళ్లి మేము చేస్తాము. ఒక అమ్మాయిని చూసి చేసుకుంటావా చేసుకోవా అంతే ఫైనల్ గా.
డబ్బులు ఉంటే కదా మేడం, పెళ్ళాన్ని పోసియాలి కదా. తెల్లారి దానికి ఏదైనా కావాలని తేవాలన్నా రూపాయి బిళ్ళ లేదు జోబులో.
ఆస్తి ఉంటే డబ్బు వస్తుంది, సంపాదిస్తేనే డబ్బు వస్తుంది.
సంపాదించకుండా నా చేతిలో ఉండి
ముప్పై
మరి ఇప్పుడు
వ్యాపారం పెడతా, పెద్ద
సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి
సంపాదించుకో.
డెవలప్ పెడతా, తమ్ముడిని మంచి మంచి తీసుకెళ్తా పైకి.
ఏం సంపాదించడాడు కానీ అమ్మా, ముప్పై సంవత్సరాల నుంచి ఏం సంపాదించడాడు కానీ ఏం సంపాదించడాడు కానీ
ఆ అప్పటి నుంచి సంపాదించింది ఇప్పుడు సంపాదిస్తావా చెప్పు.
ఏం సంపాదిస్తామా? తండ్రి లేని ఆ బాధతో అట్టట్ట డబ్బులు లేవు ఈ అయ్యి అని చెప్పి ఆ పిన్ని చేతిలో పెడితే మా అమ్మ చేతిలో ఒక రూపాయి పెట్టడం మొత్తం తీసుకెళ్ళి మా అమ్మ బంగారం కూడా పెట్టుబడి.
ఇప్పుడు నేను ఒక విషయం సరే, ఇప్పుడు వాళ్ళు కాదు నేనే చూస్తా, మా టీమే చూస్తారు. ఓకే, మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారు. బాధ్యతగా ఉండి వ్యసనాలు, తాగుడు, మందు అన్ని మానేసి మానేసి బాగా చూసుకొని మంచిగా ఉండు, పిల్లల్ని కను. ఆమెతో ఆస్తి రాపిచ్చే బాధ్యత మాది.
ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా చెప్ చెప్పి చెప్పారంటే ఇప్పుడు మీ మాటలు నా మాటలు నేను నమ్మ, నిన్ను నమ్ముతున్నా,
నేనున్నా, నన్ను నమ్ము, మా మమ్మల్ని నమ్మే వచ్చిండు కదా, మేము ఆమె ఉంటాం.
మిమ్మల్ని నమ్మొచ్చింది.
అర్థమవుతుందే?
ఖచ్చితంగా మీరు చెప్తే మాత్రం దాన్ని.
మరి నువ్వేమంటావు అమ్మా?
పెళ్లి చేసుకుంటానని నేను వద్దాను.
మేమే చేస్తాం. ఆయనకు నీ మీద నమ్మకం లేదు, కుంటిదాన్ని గుడ్డిదాన్ని తెచ్చి చేస్తావంట.
లేదు
పద్ధతిగా ఉండాలి
నాది
మేము చేస్తాము, మీరు ఓకేనా?
మీరు చేతం కాదు ఎట్లమ్మా
మీరు ఒప్పుకుంటారా?
మేడం. అతను ఒళ్ళంతా వెటకారం చూస్తున్నారు, అయినా కానీ
మీరు చేసేస్తారు, పద్ధతిగా ఉండాలా. ఒక అమ్మాయి వచ్చిందంటే ఆ పద్ధతులన్నీ మీరు మార్పు చేయండి పెళ్ళి చేయండి.
ఆహా సరే, పద్ధతి ఆహా అదంతా నేను మార్పిస్తా, నేను చెప్తా. ఆ బాబుకు మేము పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం, మీరేమంటారు? ఆ
చేసుకోవచ్చు కానీ పద్ధతిగా ఉండాలా.
మాకు
పద్ధతిగా మేము చెప్తామమ్మా, చెప్తాం.
అది పెళ్లి చేసుకున్నామన్నాడు అన్నాడు తాగేస్తే కుదరదు.
మాకు ఇష్టమే మేడం.
మేము చేసే పెళ్లి కాబట్టి బాధ్యతగా ఉండకపోతే మేము బొక్కలేసి కొట్టిస్తాం.
చేయండి. ఓకే ఓకే.
ఇప్పుడు ఆ బాధ్యత తీసుకున్న
ఒక్కొక్క వదిలేసేయండి.
పెళ్లి చేసిన
వాళ్ళు మేడం, ఆ బాధ్యత తీసుకున్న వాళ్ళు
ఇప్పుడు బాధ్యత, ఇప్పుడు మీరు చేస్తే ఎట్లా చేస్తాడో మేము చేస్తున్నాం కాబట్టి వాడు ఖచ్చితంగా బాధ్యతగా ఉంటాడు.
అలా కాదమ్మా, పెళ్లి చేసిన రూపాయి ఇవ్వను, మనం పుట్టితే వాళ్ళ పేరునేస్తా
అది కరెక్ట్, అది
మేడం.
నాది.
కరెక్ట్. పెళ్ళైనాక బాధ్యత నీది, పెళ్ళాన్ని చూసుకునే బాధ్యత నీది.
సరే మేడం, ఇక మీరు చెప్పారు కదా, మీరు చెప్పినట్టే ఉంటా
చూడు, ఇప్పుడు మాతోన కరెక్ట్ గా సరే చెప్తున్నావు. పెళ్ళి అయినాక బాధ్యత లేకుండా తాగి తందనాలు ఆడతానంటే నేను బొక్కల్లో వేసి కొట్టిస్తా.
మేడం. మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, మీ ప్రకారం నేను వెళ్ళిపోతున్నా ఇక కథం.
ఇంకా బయటకు కూడా రావు, ఇంకా ముందే చెప్తున్నా.
మీ మీ మీడియా మీద నమ్మకం మీద
సరే, పిల్లలు అయిన తర్వాత పిల్లలు అయిన తర్వాత ఆమెతోటి మేమే రాపిస్తాం. ఆమె ఒకవేళ ఒప్పుకోకుంటే ఆమెను కూడా బొక్కలు పెడతా.
ఓకే మేడం. ఒకవేళ పిల్లలు పుట్టకపోతే మేడం అదేంటి మేడం, ఇప్పుడు దేవుడు ఇచ్చిన రాత అది.
ఎన్నేళ్ళు వాడు పుట్టినాకనే రాస్తాం.
ఇంకా వాడు పుట్టే రేపు మేము ఉండొద్దా మేడం?
పిల్లలు పుట్ట ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం పిల్లలు పుట్టకు ఒక నిమిషం ఆగు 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 పిల్లలు అంటే ఒక కొన్ని సంవత్సరాలు చూస్తారు.
ఇంకా వయసు అబ్బాయికి నేను ఎప్పుడు చూసేది?
పిల్లలు పుట్టలేదంటే మీరైనా బతకాలి కదా ఇంకా.
ఇప్పుడు అరవై ఏళ్ళ కూడా పిల్లలు లేదు మేడం.
అదే చెప్తున్నా, ఆమె కండిషన్ ప్రకారం కూడా మనం ఒప్పుకోవాలి.
అటైతే ఓకే మీరు ఓకే మేడం,
ఆమె ఒక ఐదు సంవత్సరాలు చూడమ్మా, పిల్లలు చెప్పేది విను, పిల్లలు ఐదు సంవత్సరాల తర్వాత అయినా సరే పిల్లలు పుట్టకపోయి నువ్వు బాధ్యతగా ఉండి నీ నీ భార్య బాధ్యతగా ఇద్దరు మంచిగా ఉన్నారంటే ఆమె ఖచ్చితంగా రాసిస్తుంది, బాధ్యత మాది.
పిల్లలు పుట్టకపోయినా రాసేస్తారు. ఎప్పుడు ఆడి ప్రేమలోకి వచ్చేత అది అది.
ఐదు సంవత్సరాల తర్వాత వచ్చి మళ్ళీ మమ్మల్ని ఇదే స్టూడియోలో ఇక్కడనే కలు.
ఓకే మేడం,
అదే ఈ మా ప్రేక్షకుల ముందరనే మీకు మొత్తం చేసిస్తాం, మీ ప్రాపర్టీ మీకు వచ్చేలా చేస్తాం.
మీ మీద నమ్మకంతో మీ ప్రకారం మేము ఉంటున్నాం మేడం.
ఓకేనా? ఓకే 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 అమ్మా, మీకు కూడా సమతే కదా.
ఓకే డన్.
ఓకే అండి, చూసారు కదా ఈరోజు ఈ ఎపిసోడ్తో, మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.